హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటి అంటే మా బాబాయ్ పిన్ని 16 రోజుల పండుగ వీడియో అన్నమాట. కొంతమందికి కల్చర్ ఉంటుంది, కొంతమందికి ఉండదు కదా. నాకు తెలిసి మ్యాక్సిమం మన సైడ్ అందరూ చేసుకుంటారు కదా. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఎలా జరిగిందో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు Chuseyandi. వీడియో అయితే చాలా బాగుంటుంది.
Hey guys!
ఇక్కడ కనిపిస్తున్నవన్నీ అమ్మాయి వాళ్ళు 16 రోజుల పండుగ కోసం తీసుకొని రావాలంట. అసలు మెయిన్గా ఈ 16 రోజుల పండుగ ఎందుకు చేస్తారు అంటే, నార్మల్గా వెడ్డింగ్లో ఆస్పీషియస్ థ్రెడ్తో పాటు మంగళసూత్రం మాత్రమే వేస్తారు కదా. అయితే ఈ 16 రోజుల పండుగ రోజు ఆ ఆస్పీషియస్ థ్రెడ్ని తీసి వెడ్డింగ్ చైన్కి వేస్తారనమాట. అలాగే ఆ మంగళసూత్రంతో పాటు కొన్ని గోల్డ్ పూసలు, దాంతో పాటు నల్ల పూసలు, కొన్ని రెడ్వి కూడా వేస్తారు. అలా అవన్నీ పసుపు దారంకి వేసి దాన్ని మళ్ళీ గోల్డ్ చైన్కి టై చేస్తారనమాట. ఈ పూసలు ఎక్కించే ప్రాసెస్ మొత్తం 5 మంది కానీ 9 మంది కానీ చేస్తారనమాట లేడీస్. ఇంకా వాళ్ళు చేసేసాక మళ్ళీ పెళ్లి కొడుకు దగ్గర పెళ్లి కూతురికి అయితే వేపిస్తారనమాట. This is what I know about 16 రోజుల పండుగ. మా ఫ్యామిలీస్లో అయితే 16 రోజుల పండుగని కొంచెం గ్రాండ్గానే చేస్తారు.
ఆ దారమే కట్టేస్తారు అసలు.
ఆంటీ రెండు రావట్లేదు.
మళ్ళీ మార్చుకుంటారు.
ఇప్పుడు ఎల్ల ఏడ మారుస్తావా? 3 నెలల దాకా మారకూడదు. మేము అవి వేయండి.
ఎంత ఉంటుంది ఇది?
నాకు
మళ్ళీ వేసుకుంటారు, కట్టుకుంటారు.
కొంచెం లాగు, కొంచెం లాగు.
పైకి లాగు.
ఇది లాగు, ఇది లాగు, పైకి లాగు. అయిపోయింది. అంటే ఏడ మరీ బొట్టు బొట్టు కట్టు. అంతే.
ఇక్కడ మా మమ్మీ, మా పిన్ని ఇంకా మా నాన్నమ్మేమో వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ప్యాక్ చేస్తున్నారనమాట. ఇవి మళ్ళీ మా బాబాయ్ పిన్ని దగ్గర ఇప్పిస్తారు.
మా మేనత్తమ్మ ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు అని చెప్పి మేమే బలవంతంగా లాక్కొచ్చామన్నమాట ఒక్క ఫోటో అని చెప్పి. మళ్ళీ ఇప్పుడేమో గిఫ్ట్ కోసం వచ్చింది అని చెప్పి బ్లేమ్ చేస్తున్నాము.
గిఫ్ట్ కోసం వచ్చింది ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు గిఫ్ట్ కోసం వచ్చారు friends.
Here is our favourite time, భోజనాలు. ఏం ఐటమ్స్ ఉన్నాయంటే ఆబ్వియస్గా నాన్ వెజ్ ఉంటుంది. నాన్ వెజ్తో పాటు వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా లాస్ట్లో ఐస్ క్రీమ్. ఇలా బాబాయ్ పిన్ని 16 రోజుల పండుగ అయితే చాలా బాగా జరిగింది. ఈ రోజుతో పెళ్లి సందడి మొత్తం కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ టు నార్మల్ డేస్ అనమాట. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ do subscribe. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.